మేడ్చల్ జిల్లా అహ్మద్గూడ పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ జ్యోతి వెలిగించి పల్లవి గ్రూప్స్ యువ క్రీడోత్సవ అథ్లెటిక్ ప్రారంభించిన డైరెక్టర్ సుశీల్ కుమార్. సుశీల్ కుమార్ కి శాలువాలు కప్పి సన్మానించిన ప్రిన్సిపల్ శ్రీలత చెన్నప్రగడ. స్పోర్ట్స్ కోచెస్ కి పల్లవి స్కూల్ టీ షర్ట్స్ ను అందజేసిన డైరెక్టర్ సుశీల్ కుమార్. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శ్రీలత మాట్లాడుతూ పల్లవి స్కూల్లో అథ్లెటిక్స్ గేమ్స్ నిర్వహిస్తూ ఉన్నామని అన్నారు. ప్రధానమంత్రి మోడీ చెప్పినట్టు స్కిల్ డెవలప్మెంట్ చాలా ముఖ్యమని అన్నారు. పూర్వం విద్యార్థులు క్రీడల్లో కూడా ఉండేవారు. అప్పుడు ఇప్పుడు చాలా వరకు క్రీడలను ఏ స్కూల్స్ లో పెట్టడం లేదు. కానీ మా పల్లవి స్కూల్స్ లో మాత్రం చదువుతో పాటుగా క్రీడలు కూడా ఉంటాయని అన్నారు. పల్లవి స్కూల్స్ లో నేను ఒక్క భాగస్వామ్యం కావటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా డైరెక్టర్ సుశీల్ కుమార్ మాట్లాడుతూ ఆటలు ఆరోగ్యానికి మంచివి, వీడియో గేమ్స్ కేవలం లెవెల్ పెరుగుతూ పోతాయి, అదే ఆటలు గెలుపు ఓటమి నెరవేరుతుందని అన్నారు. పూర్వకాలంలో ఆశ్రమంలో చదువుకునే పిల్లలకు కూడా ఆటలు ఉండేవి అని అన్నారు. చదువుతో పాటుగా విద్యార్థులకు ఆటలు కూడా ముఖ్యమని అన్నారు.
I am your principal, please don't forget, okay? Right. So today I'm so happy I'm the principal of 10 Pallavi School. 1, 2, 3. One more time. And each time a PT receiving, I need the drum. Keep clapping. Louder.
और मुझे उतना फिटनेस भी नहीं है। फुटबॉल याद कर ले तो रे, मैं सोच के कोई पीछे डिफेंडर भाग रहा।
Under 16 boys and girls 1500 meters, 1500 meters.
और आगे
ఈరోజు పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ కీసరాలో పల్లవి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ అన్నీ ఒక 8 బ్రాంచెస్ వచ్చి ఈరోజు ఇంటర్ స్కూల్ అథ్లెటిక్స్ మీట్ జరపడం జరుగుతుంది. ఇంతకుముందే కొద్ది నెలల నుంచే ఈచ్ బ్రాంచ్లో అథ్లెటిక్స్ ట్రైనింగ్ ఇచ్చి దానిలో కాంపిటీషన్స్ కండక్ట్ చేసి విన్ అయిన వాళ్ళు మొత్తం అందరూ ఈరోజు ఇక్కడికి వచ్చేసి మొత్తం కాంపిటీషన్స్ జరగడం జరుగుతుంది. మేము పల్లవి గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో మెయిన్గా ముఖ్యంగా మా చైర్మన్ మల్క కొమరయ్య గారు కానివ్వండి, మేనేజ్మెంట్ మేము ప్రిన్సిపల్స్ కానివ్వండి, ముఖ్యంగా స్పోర్ట్స్కి చాలా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తాము. దానికి తగ్గట్టుగానే టీచర్ ట్రైనింగ్, టీచర్స్ రిక్రూట్ చేసేటప్పుడు పీఈటీస్ వాళ్ళకి బీపెడ్ ఉందా, ఎంపెడ్ ఉందా, ఎక్స్ట్రా సర్టిఫికేషన్ కోర్సెస్ ఉన్నాయా చూసుకొని వాళ్ళకి మరింత ట్రైనింగ్, ప్రొఫెషనల్ ట్రైనింగ్ ఇప్పించి, అదే కాకుండా లెసన్ ప్లాన్స్, సెషన్ ప్లాన్స్ కూడా మేము స్పోర్ట్స్ పీఈటీ క్లాసెస్కి వాళ్ళతోని రాపిచ్చి ప్రాపర్ స్పోర్ట్స్ కరెక్ట్గా అవుతుందా లేదా చూసుకుంటూ ఉంటాము. స్పోర్ట్స్ అనేది ఇంపార్టెన్స్ ఎన్ఈపీ నుంచే కాదు, వేరే లేకపోతే అమెరికన్ బ్రిటిష్ ఎడ్యుకేషన్ నుంచే కాదు. ఇంతకుముందు మనకి వేల సంవత్సరాల నుంచి గురుకుల ఎడ్యుకేషన్లో స్పోర్ట్స్కి, క్రీడలకి ఈక్వల్గా ప్రాధాన్యత ఇస్తుంటారు విద్యతో పాటు. మీరు రామాయణం చూసినా, మహాభారతం చూసినా కానీ, పాండవులు గురుకులంకి వెళ్ళినప్పుడు కానివ్వండి, రాములు వారు వాళ్ళ భరతుడు వాళ్ళందరూ కూడా వెళ్ళినప్పుడు కానివ్వండి, క్రీడలకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. అది కొద్ది సంవత్సరాల నుంచి మనం మర్చిపోయాం, స్కూళ్ళలో అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం మర్చిపోయాము. ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసుకుని దాన్ని మళ్ళీ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పిల్లలకి గెలుపోటములు అది తీసుకోవాలంటే రియల్ లైఫ్లో మనకి ఓటములు చాలా సాధ్యం. అది ఎప్పటికప్పుడు ఓటములు చవి చూస్తూనే ఉంటాం. అది తట్టుకోవాలంటే కంపల్సరీ వాళ్ళు స్పోర్ట్స్ ఆడితేనే వాళ్ళకి రెసిస్టెన్స్, రెసిలియన్స్ ఇవన్నీ వస్తాయి. అది చాలా ఇంపార్టెంట్. అది.
ఆల్మోస్ట్ 98% పిల్లలు సాధించారు. కొన్ని సబ్జెక్ట్స్లో అయితే 100 ఆన్ 100 కూడా సాధించారు. అండ్ ఇది third mega event. This is about the inter school athletics meet అనమాట. దీని తర్వాత వన్ బై వన్ ప్రతి స్కూల్లో కూడా ఇలాంటి ఒక మెగా ఈవెంట్ జరగబోతోంది. So by the end of the academic year management, chairman, director వీళ్ళందరి ఒక విజన్ ఏంటి అంటే పల్లవి గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో ఉండే పిల్లలందరినీ 21st century స్కిల్స్కి సంబంధించి వాళ్ళల్లో ఒక చైతన్యాన్ని నింపాలి అనేది ఒక టార్గెట్గా పెట్టుకున్నారు. ఆ టార్గెట్లో నేను కూడా ఒక ప్రిన్సిపల్గా భాగస్థురాలైనందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. అందరు పిల్లలు హ్యాపీగా ఉండాలి అండ్ ఈ పిల్లలందరినీ నర్చర్ చేస్తున్న టీచర్స్ అందరూ హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. వాళ్ళు మన పల్లవి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ని చాలా బాగా సపోర్ట్ చేస్తూ నిరంతరం పిల్లల మనం అంటే కేవలం టీచర్స్ అంటే ఏదో సబ్జెక్ట్ చెప్పుకుంటూ వెళ్ళడం అనేది నా ఉద్దేశం కాదండి. మనం మన టీచర్స్ మనల్ని నర్చర్ చేశారు కాబట్టి మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాము. సో ఈ జనరేషన్ టీచర్స్ కూడా న్యూ ఏజ్ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ రోజు రోజుకి స్కిల్స్ని అప్డేట్ చేసుకుంటూ మన ఫ్యూచర్ జనరేషన్ని ఈరోజు మనం ఏం చేసినా కూడా మన నెక్స్ట్ జనరేషన్ని మనము రైజ్ చేస్తున్నాము, వాళ్ళలో ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్షిప్ని మనము ఇన్కల్కేట్ చేస్తున్నాము అనే భావంతో గనక మనం అందరం ప్రతి ఒక్క